Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో మన తలరాతని మనమే మార్చుకుందాం. అది ఎలా ఏంటి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అద్భుతమైన వీడియో. మీ తలరాతని మీరే మార్చుకోవాలి కాబట్టి మార్చుకునే అవకాశం మనకుంది. మనం అద్భుతంగా మన తలరాతని మనకు అనుకూలంగా మనం అనుకున్నట్టుగా మార్చుకునే అవకాశం. కాబట్టి మీరు ఎలా మార్చుకుంటారు అది మీ ఇష్టం. నేనైతే క్లాస్ చెప్తాను, మీరు అద్భుతంగా ఉపయోగించుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా ఏం కావాలి? ఒక నోట్బుక్, ఒక పెన్ను అనేది మీరు తీసుకోండి. నేను ఈ డైరీలో రాసుకుంటున్నాను. మీరు ఒక డైరీ కానీ ఒక నోట్బుక్ కానీ మీకు అవకాశం ఉన్నది మీరు కొనుక్కోండి. నేను ఈ బుక్లో రాసుకుంటున్నాను. ఎలా రాయాలి ఏంటి కంప్లీట్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా కాసేపు నమస్కార ముద్ర వేసుకొని మీరు ఏదైతే పొందాలని అనుకుంటున్నారో ఒక్కసారి ధ్యానంలో క్లారిటీ అనేది తీసుకోండి. మీరు విజువలేషన్ అనేది మనం ధ్యానంలోనే చేస్తాము. కానీ ధ్యానంలో చేసిన తర్వాత ఈ creation బుక్లో రాసుకోవటం వల్ల మన బ్రెయిన్ పవర్ పెట్టటమే కాకుండా మన ఇంటెన్షన్ పూర్తిగా దాని మీద నిలకడగా నిలిచి ఉంటుంది. అలాగే రాయటం వల్ల మన పెన్ను పెన్సిల్ పట్టుకుంటాం కదా, అప్పుడు మన పంచభూతాలు కూడా కనెక్ట్ అయి ఉంటాయి. అంటే మనం నయనేంద్రియాలతో చూస్తూ ఉంటాము, మనసు కేంద్రీకరిస్తాము, చేయితో రాస్తాము. ఇలా పూర్తిగా మనం లగ్నం చేసి ఉంటాము. కాబట్టి మన కోరిక అనేది బలంగా అనేది మనకేం కావాలి అన్నది క్లారిటీగా రాసుకుంటాము. క్లారిటీ లేదనుకోండి మీకు సరిగ్గా పనిచెయ్యదు. నేను ఉదాహరణకి చెప్తాను. ఒకరు అనుకున్నారు మా అమ్మాయికి పెళ్ళవ్వాలి అని. పెళ్ళి మాత్రమే అవుతుంది. కాకపోతే అబ్బాయి ఎలా ఉండాలి, ఎలాంటి లక్షణాలు ఉండాలి, అబ్బాయికి ఎంత సంపాదన ఉండాలి, మా అమ్మాయిని ఎలా చూసుకోవాలి అన్న క్లారిటీతో మీరు రాసుకోవాలి. అదే క్లారిటీ అంటే. ఒకవేళ ఇల్లు కావాలంటే ఇల్లు వచ్చేస్తుంది, కానీ ఏదో చిన్నదో పెద్దదో వచ్చేస్తుంది. అలా కాకుండా మీకు ఎలాంటి ఇల్లు కావాలి, ఎన్ని గదులు కావాలి, మీ కలల్లో మీరు ఊహించినప్పుడు మీరు ఎలాంటిది ఊహిస్తున్నారు, మీరు విజువలేషన్ చేసుకున్నప్పుడు మీరు బ్రెయిన్కి ఎలాంటి ఊహ అయితే కలుగుతుందో అలాంటి ఊహ ద్వారా మీరు రాయటం కూడా చేశారనుకోండి, బలంగా మీ కోరిక త్వరగా నెరవేరుతుంది.
మీకు ఇల్లు కావాలన్నా, అమ్మాయికి పెళ్ళి కావాలన్నా, అబ్బాయికి ఉద్యోగం కావాలన్నా, ఏదైనా మీ కోరికని మీరు రాస్తూ ఉండాలి. రాయటం వల్ల మనము మనసుని కేంద్రీకరిస్తాము. బలంగా మనకు వేరే ఆలోచనలు అనేవి అస్సలు ఉండకుండా మీరు అదే చూస్తూ రాస్తారు కాబట్టి ఆ ప్రక్రియ అనేది క్రమంగా నిజమవుతూ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఏ సమయంలో రాయాలి, ఎప్పుడు రాయాలి, ఇవి కూడా చాలా ముఖ్యము. ఎందుకంటే మనము ఉదయం సమయంలో స్నానం చేసి పరిశుభ్రంగా రాయాలి. రాసేటప్పుడు మనం కొంచెం రాస్తూ ఉన్నప్పుడు ఎవరైనా పిలుస్తూ ఉన్నారు, సగం సగంగా రాస్తూ ఉంటే అది క్లియర్గా అవ్వదు. కాబట్టి మనం ప్రశాంతంగా మనము బ్రెయిన్ని పెట్టడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మనం ప్రశాంతంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఉదయం టైంలో స్నానం చేసి అప్పుడు రాయాలి. ఏదైనా పవిత్రంగా మనం కోరుకోవాలి. కోరుకునేటప్పుడు ముఖ్యంగా హోపోనోపో అనేది చెప్పుకోండి. హోపోనోపో చెప్పుకొని మీ కోరిక రాసినట్టయితే త్వరగా మీ కోరిక నెరవేరుతుంది. అందరికీ ఉదయం వేళలా సాధ్యపడకపోవచ్చు. అలాంటప్పుడు మీరు సాయంత్రం మీ పనులన్నీ చేసుకుని మీరు రాత్రి సమయంలో మీరు పడుకునే అరగంట ముందు అనేది కూడా మీరు ప్రశాంతంగా కూర్చుని ఫస్ట్ ఓపెనోపో ద్వారా నమస్కార ముద్ర ద్వారా మీరు ఓపెనోపో చెప్పుకొని అప్పుడు రాయటం అనేది స్టార్ట్ చేయండి. మీకు కావలసింది మీరు పడుకునే ముందు రాసినప్పుడు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు చివరగా ఏ అక్షరాలు చూస్తారో, చివరగా ఏదైతే మీ బ్రెయిన్లో వస్తుందో, చివరగా మీరేదైతే రాస్తున్నారో అదే మీ బ్రెయిన్లో పడుకున్న తర్వాత కూడా పనిచేస్తుంది. పడుకున్న తర్వాత మనం రాసినదే వస్తుంది. అందుకే మీకు ఎక్కువగా రాత్రి పడుకోబోయే ముందు టీవీ చూడొద్దు అని చెప్పాను ఇంతకుముందు వీడియోలో. మనం ఏదైతే చూస్తామో అదే మన నిద్రలో మన బ్రెయిన్ అనేది తీసుకుంటుంది. మీరు అద్భుతంగా మీ కలల్ని మీరు సాకారం చేసుకోవాలనుకుంటే మీకు కావలసింది మీరు రాసినప్పుడు మీ బ్రెయిన్ అదే తీసుకుంటుంది. మీ కుడివైపు ఉన్న బ్రెయిన్ మీరు నిద్రపోయిన తర్వాత కూడా మీకు పనిచేసి పెడుతుంది. కాబట్టి మీరు బ్రెయిన్కి మంచిని, మీకు కావలసిన దాన్ని మీరు రాసి మీ బ్రెయిన్కి అందించండి. మీ బ్రెయిన్కి అందించటం వరకే మీ పని. ఆ తర్వాత మీ కుడివైపు ఉన్న బ్రెయిన్ అనేది మీకోసం మీరు నిద్రపోయిన తర్వాత కూడా మీకోసం పనిచేస్తుంది, అద్భుత ఫలితాలని అందచేస్తుంది. అందుకే పడుకునే ముందు ఎలాంటి అలజడులు కానీ చూడకూడదు. అలా ఎలాంటి చెడు వార్తలు, చెడు మాటలు మాట్లాడకుండా ప్రశాంతంగా మీకు కావలసింది మీరు creation బుక్లో రాసుకోండి.
మీరు ఏదైతే మనసు పెట్టి రాశారో అదే నిజమవుతుంది. అందుకే మీ తలరాతని మీరే మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు అద్భుతంగా మీకు కావలసింది ఈ creation బుక్లో రాయండి. ఈ బుక్లో మళ్ళీ ఇంకా వేరే పద్దులు, లెక్కలు, బాకీలు, అప్పులు ఇలాంటివి రాయకండి. అచ్చంగా మీ కోరికలు మీ creation book కోసం ఒకటి సపరేట్గా అనేది పెట్టండి. అద్భుత ఫలితాలను చూస్తారు. మీరు ఏదైతే రాశారో అదే మీ జీవితంలో జరగడం అనేది మీరు గమనిస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఒకరోజు నిజంగా జరిగిన సంఘటనని ఇప్పుడు మీకు చెప్తున్నాను. 1988వ సంవత్సరంలో ఒక అమ్మాయి రిజిమెంటల్ బజార్లో గవర్నమెంట్ స్కూల్లో 6వ తరగతి చదువుకుంటూ ఉండేది. ఆ అమ్మాయికి స్కూల్ అయిపోయిన తర్వాత నడక మార్గంలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చేది. ఎందుకంటే అక్కడ ఆ రూట్లో బస్సులు అనేవి అప్పటి రోజుల్లో లేవన్నమాట. ఆటో వెళ్ళే పరిస్థితి వాళ్ళది కాదు కాబట్టి నడుస్తూనే వెళ్ళాలి. అది కూడా 4-5 కిలోమీటర్ల దూరం అనేది ఉండేది. అలా రోజు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే దారిలో వాళ్ళు రైల్వే ఆఫీస్ అనేది ఒకటి ఉండేది సికింద్రాబాద్లో, ఇప్పటికీ కూడా ఉంది. ఆ ఆఫీస్ నుంచి ఆడవాళ్ళందరూ ఒకటేసారి బయటికి వస్తూ ఉండేవాళ్ళు. ఆఫీస్లో జాబ్ చేసే వాళ్ళందరూ బయటికి రావడం, ఈ అమ్మాయి నడుచుకుంటూ ఆ దారిలో నుండే వాళ్ళ ఇంటికి వెళ్ళటం, రోజు క్రమంగా ఇలా వాళ్ళని చూస్తూనే ఉండేది ఈ అమ్మాయి. ప్రతిరోజు ఆ అమ్మాయి చూసినప్పుడు వీళ్ళ ఆఫీస్లో ఎంత చక్కగా జాబ్ చేసుకుంటూ రంగురంగుల చీరలు కట్టుకుంటూ ఎంత అందంగా తయారయ్యి వీళ్ళ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. నేను పెద్దయ్యాక ఇలాగే చీరలు కట్టుకుంటాను, నేను ఇలాగే ఉంటాను అని ఆ అమ్మాయి 6వ తరగతి చదువుకునేటప్పుడు బుక్కులో రాసింది. అప్పుడు ఈ విజువలేషను, క్రియేషన్స్ ఇవన్నీ తెలియవు అప్పటి రోజుల్లో 1988వ సంవత్సరంలో. స్కూల్ బుక్లో అయితే రాసింది, కానీ ఆ అమ్మాయికి ఎవరైనా చూస్తారేమో, నవ్వుతారేమో అన్నది ఒక సంకోచం ఉండేది. వాళ్ళ ఇల్లు కూడా ఒకటే గది ఉండేది. ఆ గదిలో వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు, అమ్మ నాన్న ఉండేవాళ్ళం. భయంతో ఆ అమ్మాయి రాసిన ఆ పేపర్ని చించేసి చెత్తబుట్టలో పడేసింది. తెలిసి తెలియక భయంతో ఆ అమ్మాయి పేపర్ని చించి చెత్తబుట్టలో వేసినా కూడా ఆ విశ్వము, ఆ creation book అనేది ఆ అమ్మాయికి నిజం చేసింది. కాకపోతే కాస్త ఆలస్యంగా నిజం చేసింది. అదే మనం అద్భుతాలను సృష్టించుకోవడానికి మనం ఏది కావాలంటే అది నోట్బుక్లో రాసుకున్నట్టయితే అద్భుతంగా మన creation book మన జీవితాన్ని, మన తలరాతని మారుస్తుంది. ఇక ఆలస్యం ఎందుకండి, మీ తలరాతని మీరే మార్చుకోండి. మీకు కావలసింది creation బుక్లో రాసేటప్పుడు డిస్టర్బ్ లేకోకుండా మీరు ఏది కావాలనుకుంటున్నారో అది రాయండి. రాసినదే మీరు పొందుతారు.
ఇప్పుడు చెప్పిన అమ్మాయి ఎవరో కాదండి, నేనేనండి. ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలండి? మనకు తెలిసి తెలియకుండా రాసినప్పుడే మన creation అనేది నిజమైంది. ఇప్పుడు మనం తెలిసి ధ్యాసతో క్లారిటీతో రాస్తున్నప్పుడు అద్భుత ఫలితాలు అనేవి పొందుతారు. తప్పకుండా మీ కోరికలని మీరు నెరవేర్చుకోండి.
చూశారు కదండి, అద్భుతమైన వీడియో అండి. మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.